నాణ్యమైన వైద్యం ప్రతి ఒక్కరికి అందించడమే ప్రధాన లక్ష్యమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. శనివారం మహబూబ్ నగర్ మండలంలోని జమిస్తాపూర్ గ్రామంలోని 20 లక్షలతో నిర్మాణం చేపట్టనున్న ప్రైమరీ హెల్త్ సెంటర్ కోసం ఆయన భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈరోజు నిజంగా శుభదినమని, సంవత్సర కాలం ప్రజా ప్రభుత్వం పూర్తి చేసుకుని ఈరోజు హెల్త్ సెంటర్ కోసం భూమి పూజ కార్యక్రమం నిర్వహించుకోవటం ఆనందంగా ఉందని, 3-4 నెలల సమయంలోని హెల్త్ సెంటర్ అందుబాటులోకి వస్తుందని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పైః పూజయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాణి బిల్వదలాని సమర్పయామి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు తథాస్తు.
బలం బాగుండాలయ్యా.
సో ముందు లోపల ఉంది బలానికి ఏం ఫికర్ చేయకు బాబు.
రా ముందుకు రా, నువ్వు రా మన్యం వచ్చి దండం పెట్టు.
అయ్యా బలం బాగుండాలి.
దండం పెడుతురా, బలం బాగుండాలి, పప్పు బలం బాగుండాలని,
నీవే మనగాడు, నీవే జల్దీ
జల్ది అయిపోవాలి, మంచిగా అయిపోవాలి, డాక్టర్ రావాలి, ఇక్కడ కూర్చోవాలి.
చాలు చాలు, మళ్ళీ ఎక్కువైతే మనకు బరువు అవుతుంది.
అక్కడనే లోపలికి వేసుకోండి. సార్కి వేయకండి.
తర్వాత కార్యక్రమం
ఆ జాగాలో పసుపు కుంకుమ వేపి
పసుపు కుంకుమ కూడా వేయండి.
కొద్దిగా పసుపు కుంకుమ వేయండి.
ఓం హరిద్రామే అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి.
మా గ్రామానికి ఈ చుట్టుముట్ట గ్రామాలకు సీఎం వచ్చిపోయాం. మా గ్రామానికి తొలగొచ్చే పని మాకు కావాలి సీఎం.
చూద్దాం,
ఎందుకంటే పిఎం ఏమో ధర్మపురం వచ్చాడు, చంద్రబాబు ఏమో కోడూరుకు వచ్చాడు, మా ఊరు ఒక్కటే మిగిలిపోయింది.
మిగిలిపోయిందా? తీసుకొస్తాంలే.
ఆయన ఈ ఊరికే వస్తుండే, అప్పుడు కాంగ్రెస్ సర్పంచులు లేరు ఇక్కడ, అందుకోసం మిస్ అయింది.
సరే ఇప్పుడు తీసుకొస్తాంలే.
సమస్తదేవవనితాం లోకైకదీపాం కురాం శ్రీమన్మందకటాక్షలభ్యభేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
వెనక్కి జరగాలి అందరు.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మిశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభేదిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. తవ పాదారవిందయోః సువర్ణవేదోత్తమంత్ర పుష్పాంజలిం. పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదైత్పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వైవక్రామత శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాటో.
అట్లా పైకనా పైకనా పైకి పెట్టు అట్లా.
ఈరోజు జమిస్తాపూర్ గ్రామంలో హెల్త్ సెంటర్ భూమి పూజ కార్యక్రమం జరిగింది. చాలా రోజుల నుంచి గ్రామస్తులు ఇక్కడ హెల్త్ సెంటర్ కావాలని అడిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెద్ద గ్రామం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ హెల్త్ సెంటర్ ఉండాలని చెప్పి దీన్ని ఆ రోజు శాంక్షన్ చేయించుకొని ఇప్పుడు భూమి పూజ కార్యక్రమం చేసుకుంటున్నాం. 3-4 నెలల్లో ఇక్కడ మంచి హెల్త్ సెంటర్ వస్తుంది. హెల్త్ సెంటర్ వచ్చిన తర్వాత దీనికి కావాల్సిన వ్యవస్థ మొత్తం కూడా నర్సు కానీ, డాక్టర్ కానీ, మెడిసిన్స్ కానీ ఖచ్చితంగా ఇక్కడ పెట్టే ఏర్పాటు చేస్తాం. భూమి లేకుంటే దాతలు ముందుకొచ్చి భూమిని ఇచ్చిండ్రు. మన పెద్ద వెంకటరాములు, రామచంద్రమ్మ, రంగారెడ్డి, మరి వాళ్ళ కుటుంబ సభ్యులు, మాధవులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా జమిస్తాపూర్ తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వారు చేసిన ఈ కార్యక్రమం అందరూ కూడా హర్షించదగ్గది. ఇట గ్రామస్తులు కూడా ప్రతి గ్రామంలో కూడా ముందుకొచ్చి డెవలప్మెంట్ కార్యక్రమంలో ఏదో రకంగా వాళ్ళు కూడా చేయి అందించాలని చెప్పి కోరుకుంటూ మన మహబూబ్నగర్ మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందాం. గతంలో గ్రామస్తులు అంటా ఉన్నారు, కొంతమంది విద్యావంతులు అంటా ఉన్నారు, కొన్ని గ్రామాల్లోకి ఎక్కువ నిధులు వచ్చినాయి, కొన్ని గ్రామాలు నిర్లక్ష్యం చేయబడ్డాయని. ఇప్పుడు మా కాంగ్రెస్ హయాంలో అటువంటి జరగవు. ఏ గ్రామానికి జనాభాను అనుసరించి ఎటువంటి ప్రాజెక్ట్ రావాలన్నా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్కూల్స్ కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ ఖచ్చితంగా ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి రాజకీయ భేదాలు లేకుండా ఏ గ్రామానికి ఏ అవసరమో ఆ అవసరాన్ని తీర్చే బాధ్యత మాది. ఇది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి మేమందరం కూడా వారికి ప్రత్యేకమైన దృష్టి మా మహబూబ్నగర్ మండలం మీద కూడా పెట్టమని చెప్పి ఆల్రెడీ కోరినాము. ఇంకా అనేక ప్రాజెక్టులు ఈ జిల్లాకు వచ్చేది ఉంది, మన నియోజకవర్గానికి వచ్చేది ఉంది. విద్యా, వైద్య పరంగా, ఉపాధి పరంగా మిగతా అన్ని జిల్లాల కంటే కూడా మన మహబూబ్ నగర్ నెంబర్ 1 స్థానంలో నిలబెడతారన్న నమ్మకం మా అందరికీ కూడా ఉంది.